ధనం సంపాదించేటప్పుడు చాలు అనేది వచ్చిద్దా? ఈ లోకంలో అధికారం కోసం ప్రాకుల చాలు అనేది వచ్చిద్దా? ఈ లోకంలో అది ఇది ఎంజాయ్ చేయాలి, లోకాన్ని ఎంజాయ్ చేయకుండా చాలు అనే పదం వచ్చిద్దా? రాదు. ఇంకొకటి, ఇంకోటి, ఇంకోటి, ఇంకోటి. అది అక్కడ ఏంటంటే దాహం వేసిన వాడికి నెయ్యి తాగినట్టు. కానీ దాహం వేసిన వాడికి స్వచ్ఛమైన జీవజలం ఏంటంటే ఆయన పాద సన్నిధి. ఆయన సన్నిధి నువ్వు అనుభవిస్తే, ఆయన ప్రేమ నువ్వు అనుభవిస్తే, ఆయన ప్రేమ నీ హృదయంలోనికి ప్రోక్షింపబడితే చాలునయ్యా, చాలునయ్యా, నీ సన్నిధి నాకు చాలునయ్యా అని చెప్పగలం. దప్పిగొనిన వారలారా నా యొద్దకు రండి. మీ శరీరములకు అవసరత, నీ మనస్సుకు అవసరత, నీ ఆత్మ యొక్క దప్పికను తీర్చువాడు ఆయనే, ఆయన సన్నిధి.